పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్ర పార్టీ ఆఫీసుల్లో ఈరోజు డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా రేపు నియోజకవర్గ కేంద్రాల్లో, ఎల్లుండి మండల కేంద్రాల్లో కూడా ఇది ఆవిష్కరించడం జరుగుతుంది. ఈరోజు నిజంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దాడులు కావచ్చు, ప్రతి ఒక్కరిపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కావచ్చు, సోషల్ మీడియా వాళ్ళ మీద కావచ్చు, ప్రతి ఒక్కరి మీద కూడా దాడులు ఎక్కువైపోయాయి. ఇంత అరాచకమైన పాలన గతంలో ఎప్పుడూ లేదు. ఈ భారతదేశ చరిత్రలోనే ఇంత అరాచకాలు కూడా ఎప్పుడు జరగలేదు. అలాంటిది ఈ ప్రభుత్వంలో ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పదే పదే ఒకటే చెప్పడం జరిగింది. ఈరోజు మేము మేము శాంతిగా శాంతిని కోరుకుంటున్నాం. మేమేం చేసే కార్యక్రమాలు కూడా ప్రజల కోసం, ప్రజలకు అండగా నిలిచే కార్యక్రమాలు చేస్తున్నాం. రైతు పక్షాలు కావచ్చు, మన విద్యార్థులు మెడికల్ కాలేజీ మీద కావచ్చు, ఎంతో శాంతియుతంగా చేస్తే, కానీ ఈరోజు మా సోషల్ మీడియా కార్యకర్తల మీద కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కావచ్చు, చాలా దారుణంగా ఈరోజు ఎంతో మందిని జైలుల్లో పెట్టి, అదేవిధంగా మనం చూస్తున్నాం రాజంపేట పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మిథున్ రెడ్డి గారు, ఆయన అక్రమైన కేసులన్నీ పెట్టి ఈరోజు జైల్లో నిర్బంధించడం జరిగింది. రేపు భవిష్యత్తులో మీరు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు, తప్పకుండా మీరు మూల్యం చెల్లించుకునే రోజు వస్తుందని కూడా ఈరోజు నిజంగా ఆయన మొత్తం ఆయన మన చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటికైనా ఇవన్నీ మారాలని మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.